భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేశాయి. తెలంగాణలో ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఆంధ్రాలో విజయవాడ, గుంటూరు జిల్లాల్లో తుపాను ప్రభావం తీవ్రంగా పడింది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. నెమ్మదిగా వర్షాలు తగ్గుముఖం పడుతూ ఉండటంతో జనం పునరావాస కేంద్రాల నుంచి తమ ఇళ్లకు చేరుకుంటున్నారు. ఇప్పుడు ఆ ప్రాంతమంతా కూడా బురదతో నిండిపోయి ఉంటుంది. దీంతో విషజ్వరాలు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వైద్యులు, అధికారులు సూచిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు వణికించిన డెంగ్యూ, విషజ్వరాల కష్టం చాలదు అన్నట్టుగా పీకల్లోతు నీటిలో మునిగిపోయాయి జనావాసాలన్నీ. రోజుల తరబడి నీళ్లలోనే నానుతున్నాయి. ఆ వరదలు, అవి మోసుకొచ్చిన బురద ప్రజా ఆరోగ్యానికి సవాళ్లు విసురుతున్నాయి. నాలుగు రోజుల నుంచి వరద నీరు ప్రవహిస్తూ ఉండటంతో అనేక రకాలైన వ్యాధులు వచ్చే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా కార్పొరేషన్ నుంచి వచ్చే తాగునీటిని వేడి చేసి చల్లార్చుకుని తాగటం మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. కాచి చల్లార్చిన నీటిని కాకుండా నేరుగా నీరు తాగితే వ్యాధులు చుట్టుముట్టే అవకాశం ఉంటుందని కూడా వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఆహార పొట్లాలను కూడా ఎప్పటికప్పుడు వినియోగించాలని, ఫ్రిడ్జ్లో ఉంచుకుని నిల్వ పెట్టుకుని తర్వాత తిందామని భావిస్తే రోగాల బారిన పడే అవకాశం ఉంటుందని వార్నింగ్ ఇస్తున్నారు. మరోవైపు దోమల బెడద కూడా తీవ్రమయ్యే అవకాశాలున్నాయి. దీనివల్ల విషజ్వరాలు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు డాక్టర్లు. అతిసారం, మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులు సంక్రమించే అవకాశం ఉందని వైద్య నిపుణులు గట్టిగానే హెచ్చరిస్తున్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. విజయవాడలో దాదాపు యాభై శాతం ప్రాంతం మునిగిపోయింది. ఈ ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టాలి అంటే విజయవాడ కార్పొరేషన్ పారిశుద్ధ్య సిబ్బంది సరిపోవటం లేదు. అందుకే ఇతర ప్రాంతాల నుంచి మున్సిపల్ కార్మికులను, పారిశుద్ధ్య సిబ్బందిని విజయవాడకు తరలిస్తున్నారు. రెండు మూడు రోజుల పాటు విజయవాడలోనే ఉండి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టబోతున్నారు సిబ్బంది. అంటువ్యాధులు కూడా సోకే అవకాశం ఉందని అటు డాక్టర్స్ హెచ్చరిస్తున్నారు. ఈ సీజన్లో నీరు నిల్వ ఉండటం, దట్టంగా మొక్కలుండటం, చెత్త చెదారం, ఓపెన్ డ్రైనేజ్ వంటివి ప్రతి చోట మనకు కనిపిస్తాయి. దోమ అనేది చాలా చిన్న ప్రాణే కదా అని నిర్లక్ష్యం చేస్తాం. కానీ అలా నిర్లక్ష్యం చేస్తే వ్యాధుల బారిన పడక తప్పదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంట్లో, దుకాణాల్లో ఎక్కడ పడితే అక్కడ ఈగలు ఈ సమయంలో మనకు బాగా కనిపిస్తాయి. ఎక్కువగా ఆహార పదార్థాల మీద వాలుతూ ఉంటాయి. వాటిని చెదరగొట్టి తినేస్తూ ఉంటారు చాలామంది. ఈగలు వాలిన ఆహారం తిన్నా రోగాల బారిన పడే అవకాశాలున్నాయని, వీలైనంత వరకు అప్పుడే వండిన వేడిగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవాలని చెబుతున్నారు.